ఫ్రెండ్స్, ఈరోజు మనకి చందానగర్ నియర్ బై సరౌండింగ్ లొకేషన్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ లేదా రెసిడెన్షియల్ కోసం చూస్తున్నారో జస్ట్ 8 మంత్స్లో మనకి ఈ ప్రాపర్టీని అయితే హ్యాండ్ ఓవర్ చేస్తారండి. మనకి semi gated community and gated community టైప్లో ఈ ప్రాజెక్ట్ని అయితే వీళ్ళు డెవలప్మెంట్ చేస్తారు. టోటల్ ఏరియా వచ్చేసి మీకు 4 ఎకర్స్లో 4 టవర్స్ విధంగా వీళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. చుట్టూ కాంపౌండ్ వాల్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు, మీరు చూడొచ్చు, వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ అదేవిధంగా సోలార్ ఫెన్సింగ్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఈ టవర్స్కి సపరేట్గా మనకి క్లబ్ హౌస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. దాంట్లో మీకు beauty saloon and gyms and అదేవిధంగా మీకు party hall and function halls కూడా మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఈ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ లేదా రెసిడెన్షియల్ కోసం ఎవరైతే చూస్తున్నారో మీకు డైరెక్ట్ కంపెనీ పర్సన్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అనేది ఆన్ డిస్ప్లేలో లేదా డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేశాను. మీరు వాళ్ళు కాల్ చేసి సైట్ని అయితే విజిట్ అవ్వచ్చు. అండ్ మేజర్గా ల్యాండ్ ఏరియా ఏ విధంగా ఉందనేది వీడియోలో అయితే టోటల్ సైట్ అనేది కవర్ చేస్తున్నానండి. చందానగర్ మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి ఎగ్జాక్ట్లీ మనకు ఒక 500 మీటర్ డిస్టెన్స్లోనే మంచి మీకు మెయిన్ రోడ్ కనెక్టివిటీ అయితే ఉంటుందండి. మీరు వీడియోలో చూడొచ్చు, ఓవరాల్గా మనకి కనెక్టివిటీ రోడ్ అనేది మనకి మన సైట్కి ఏ విధంగా వెళ్తుంది అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను నేను మీకు. అండ్ ఈ ప్రాజెక్ట్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ ఏదైతే ఉందో అది కూడా వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ రూమ్ సైజెస్ చూడొచ్చండి, చాలా స్పేషియస్గా మనకి రూమ్ సైజెస్ ఉన్నాయి. అండ్ మంచి వెంటిలేషన్ అయితే వస్తుంది. అండ్ సైజెస్ విధంగా చూసుకున్నట్టయితే 950 SFT, 1160 SFT, 1500 SFT and 1700 SFT విధంగా ఈ ప్రాజెక్ట్లో వీళ్ళు కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. అండ్ సపరేట్గా మీకు టవర్ టు టవర్ అనేది చాలా వరకు గ్యాప్ ఉంటుందండి. దాని విధంగా మీరు చూసుకున్నట్టయితే ఫ్లాట్కి మంచి ఎక్సలెంట్ వెంటిలేషన్ రావడం అయితే జరుగుతుంది. అండ్ మెయిన్ గేట్లో మీకు మంచి ఆర్చ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎంట్రీ అండ్ ఎగ్జిట్ గేట్ అనేది మీకు వస్తుంది. And total car parking area space కూడా నేను మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మీరు చూడొచ్చు ఎంత స్పేషియస్గా మనకి కార్ పార్కింగ్ స్పేస్ వచ్చాయో. అండ్ అదేవిధంగా ప్రతి టవర్కి మీరు చూసుకున్నట్టయితే సపరేట్ లిఫ్ట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ అదేవిధంగా మీకు 2 కార్ పార్కింగ్స్ కావాలనుకున్నా కానివ్వండి, మీరు బిల్డర్ని రిక్వెస్ట్ చేసి 2 కార్ పార్కింగ్స్ కూడా మీకు తీసుకునే అవకాశం అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి మీకు ఒక సెమీ గేటెడ్ కమ్యూనిటీ అండి. మేజర్ అమ్యూనిటీస్ అనేది ఆల్రెడీ నేను వీడియోలో అయితే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. సపోజ్ నేనైనా ఫర్దర్ డీటెయిల్స్ మిస్ అయినట్టుంటే మీకు ఛానల్ డిస్క్రిప్షన్ అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేశాను. అండ్ కంపెనీ పర్సన్కి సంబంధించిన డైరెక్ట్ కాంటాక్ట్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేశానండి. మీరు వాళ్ళకి కాల్ చేసి సైట్ని అయితే విజిట్ అవ్వండి. అండ్ ప్రైస్ డీటెయిల్స్ కూడా మీకు the best ప్రైస్లో వీళ్ళు ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నారు. Thank you so much. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి ప్రాపర్టీతో అయితే ముందుకుంటాను. Till then, see you in next video.